హాయ్ అండి, Ranamma chethi vantalo ఈరోజైతే పప్పు చిక్కుళ్ళు ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ చేద్దామండి. ముందుగా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. ఇవన్నీ అయితే ఇట్లా రెడీ చేసి పెట్టానండి. పప్పు చిక్కుళ్ళు ఒలిసి ముక్కలు చేసి కడిగానండి. రెండు ఆలుగడ్డలు కట్ చేసి సన్నగా ముక్కలు దానిలో కలిసిపోయేలాగా సన్నగా కట్ చేసి పెట్టానండి. తాలింపుకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి రెడీ అయితే పెట్టానండి. ఇప్పుడైతే కర్రీ అయితే చేసేద్దాం, చూద్దాం రండి. పొయ్యి అయితే ఇలా అంటించి పెట్టామండి. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె అయితే పెట్టేసానండి. ఆయిల్ అయితే పోసేద్దాం. ఆయిల్ అయితే ఏడెక్కిందండి. ఇప్పుడు కోపు గింజలు వేసేసుకుందాం. కోపు గింజలు అయితే ఇలా చిటపటమంటున్నాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. కోపు అయితే ఇలా కాలుతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలిపి బాగా వేగనిద్దాం. కోపు అయితే కాలిందండి. ఇప్పుడైతే చిక్కుడుకాయ చిక్కుడుకాయలు ఆలుగడ్డలు తరిగి పెట్టాం కదండి, ఇవైతే ఇందులో వేసేసుకుందాం. ఇవి మొత్తం ఒకసారి ఇలా కలిపి కాసేపు మగ్గనిద్దాం. మొత్తం ఒకసారి అయితే ఇలా కలిపాం కదండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. ఐదు నిమిషాలు అయితే అయ్యిందండి. కాసేపు అయితే మగ్గనిద్దాం. మగ్గిందండి. ఒకసారి తీసి చూద్దాం. దీనిలో కాస్త ఉప్పు, కల్లుప్పు వేసేసుకుందాం. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుందాం. ఇలా కాసేపు మళ్ళీ మగ్గనిద్దాం.
టమాటా ముక్కలు కూడా వేసి కాసేపు మగ్గనిద్దాం. టమాటాలు కూడా మగ్గుతున్నాయండి. ఇప్పుడైతే కొద్దిగా కారం కూడా వేసేద్దాం. కొద్దిసేపు మగ్గనిద్దాం. మూత పెట్టేసి టమాటాలు కూడా మగ్గినాయండి. కారం కూడా బాగా కలిసిపోయింది, బాగా మగ్గింది. కూర అయితే ఉడికేసిందండి. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అంతేనండి, చిక్కుడుకాయ ఆలుగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. ఇలాగ వచ్చింది కూర అయితే బాగా ఉడికిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఓసారి చేసుకొని మీరు కూడా తినండి. నచ్చినట్టయితే లైక్ చేయండి.